గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని 9 రోజులుగా పూజలు అందుకున్న vemulawada పట్టణంలో పాత కూరగాయల మార్కెట్లో న్యూ టైగర్స్ యూత్ క్లబ్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపంలోని గణనాథుని నిమజ్జన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గణనాథుడి నిమజ్జనంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి సరదాగా నృత్యాలు చేశారు. గణేష్ మండప నిర్వాహకులు శాంతియుత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు, న్యూ టైగర్ యూత్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
గత 32 సంవత్సరాల నుండి పాత కూరగాయల మార్కెట్లో న్యూ టైగర్స్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు ఈ సంవత్సరంలో పెద్దలు మన vemulawada శాసనసభ్యులు తెలంగాణ విప్ గారు ఈ గణపతి నిమజ్జనంలో పాల్గొనడం, మరి ముఖ్యంగా యూత్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు మున్సిపల్ వైస్ చైర్మన్, కౌన్సిలర్లు వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన vemulawada లో కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఈరోజు మన వినాయకుడి నిమగ్నానికి మన అన్న ఆసీన్ అన్న ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారిని ఆహ్వానించగానే వచ్చినారు.
వన్ సైడ్ తిరగండి, ఓకేనా? వన్ సైడ్ తిరగండి.
అదేవిధంగా మా కాంగ్రెస్ కార్యకర్తలకు, మా కౌన్సిలర్లకు, అదేవిధంగా ముఖ్య అతిథులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు అంగరంగ వైభవంగా వినాయకుడిని నిమగ్నం చేయడానికి మేము ఊరేగింపులో భాగంగా అందరము ఖుషిగా తీసుకువెళ్తున్నాము. అదేవిధంగా ఈ vemulawada ఈ రానున్న రోజుల్లో vemulawada సస్యశ్యామలం చేస్తాడని మా అన్న సీనన్న గారు మేము చెప్పుకుంటున్నాము. ఈ రోడ్ల వేడక కార్యక్రమం కానీ అన్ని కార్యక్రమాలు జరుగుతాయని ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ
వినాయకుడు ఊరేగింపు చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి వినాయకుడు చేయడం, అదే మా ఎమ్మెల్యేగా ఆశీర్వన గెలిచిన తర్వాత మొట్టమొదటి మా శోభయాత్ర వినాయకుడిని. రాబోయే రోజుల్లో ఆ ఆశీర్వన గారికి, మా ఎమ్మెల్యే ప్రభుత్వ వీపు గారికి ఆ వినాయకుడి ఆశీస్సులు ఉండాలి. vemulawada నియోజకవర్గం మొత్తం సస్యశ్యామలంగా ఉండాలని ఆ వినాయకుడిని వేడుకుంటున్నాం. అదేవిధంగా మాకు వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ పేరు పేరున వారందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చేస్తున్నాం. అందరికీ.
vemulawada పట్టణంలో వరసిద్ధి వినాయకుని నిమజ్జనం సందర్భంగా ఈరోజు స్థానిక శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు పాల్గొనడం ఇలా చాలా సంతోషకరమైన విషయం. కుటుంబ సభ్యులయ్యారు కాబట్టి అందరం కలిసి ఈరోజు పెద్ద ఎత్తున వినాయకుని నిమజ్జనానికి అందరూ హాజరై ప్రతి ఒక్కరు ఉత్సాహంతో ఈ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి ఇలా వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుచు, ఇక ముందు ఇక మొన్ననే నుంచి చూస్తున్నా ఇది ఫస్ట్ పండుగ కాబట్టి ఫస్ట్ ఎమ్మెల్యే ఫస్ట్ పండుగ. ఇలా 75 సంవత్సరాల చరిత్రను తిరగరాసిన ఈరోజు వినాయకుని ఆశీస్సులతోని ఇలా మేము రావడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో మంచి రోజులు ఉంటాయి. తప్పకుండా vemulawada కాన్సెన్స్ను అభివృద్ధి చేసేలో తీసుకుపోయే వ్యవస్థలో పెద్ద ఎత్తున పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారని మనవి చేయొచ్చు. ఆ వినాయకుని ఆశీస్సులు ఉండి ఇంకా అభివృద్ధి పథంలో ముందంజలో ఉండాలని.
నవరాత్రోత్సవాలు ముగించుకొని నేడు నిమజ్జనోత్సవం జరుగుతున్న సందర్భంలో ఆ గణనాథుడికి 9 రోజులు విశేష పూజలు ఆయా మంటపాల దగ్గర నిర్వాహకులు భక్తులందరూ కూడా చేసుకొని ఆ స్వామివారి కృపా కటాక్షాలకు పాలు అయి ఈరోజు భక్తి భావంతో భక్తి శ్రద్ధలతోటి అంగరంగ వైభవంగా కోలాటాల మధ్యలో బాజా భజంత్రీల మధ్యలో ఈరోజు గణేష్ నిమజ్జనోత్సవం vemulawada పట్టణంలో ప్రారంభమైంది. ఆ వేడుకల్లో పాల్గొని ఈ 9 రోజులు ఏదైతే vemulawada నియోజకవర్గ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఆ వినాయకుడికి చేసినటువంటి పూజలు ఫలించి లోక కళ్యాణం జరగాలని కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హైదరాబాద్లో కానీ ప్రతి గ్రామంలో పల్లెల్లో ఉన్నటువంటి ఈ వినాయక నిమజ్జనోత్సవం, వినాయక నవరాత్రుల సందర్భంగా సకల ఏర్పాట్లను ఏదైతే ప్రభుత్వ పక్షాన్ని ఏర్పడేసి నిమజ్జనోత్సవం సందర్భంగా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమం కూడా మరి చేయడం జరిగింది. ఈరోజు ఖైరతాబాద్ ప్రధాన 71 అడుగులకు సంబంధించి 70 అడుగులకు సంబంధించి ఆ వినాయకుడి ప్రతిమ కూడా శోభయాత్ర ప్రారంభం ఈరోజు రాత్రి నుంచి జరగబోతోంది. అదేవిధంగా వేలపట్నంలో ఈరోజు సిరిసిల్ల రేపు జరగబోయేటువంటి ఈ వినాయక నిమజ్జనోత్సవం సందర్భంగా భక్తి భావంతో అందరూ కూడా పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు ప్రీతి పాత్రలు కావాలని చెప్పి సందర్భం కోరుతూ, ఇక న్యూ టైగర్ సంబంధించి ఎవరైతే మిత్ర బృందం 33 సంవత్సరాలుగా అదేవిధంగా అనేక ప్రాంతాల్లో, అనేక వార్డులు, అనేక పల్లెలు, అనేక గ్రామాల్లో కూడా అనేక యువజన సంఘాలు ఆయా గ్రామ పెద్దలు, కాలనీ పెద్దలు సహకారంతో వినాయకుడిని ఏర్పాటు చేసుకొని ఈ 9 రోజులు పూజ చేసి ఈరోజు నిమజ్జనోత్సవం ఈ రోజు కొందరు రేపు కొందరు చేస్తున్న క్రమంలో అందరికీ విఘ్నేశ్వర ఆశీస్సులు అందాలని చెప్పిన సందర్భంగా నిన్న భగవంతుని విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ ఈరోజు న్యూ టైగర్ సంబంధించి ఏదైతే కాంగ్రెస్ వినాయకుడిగా ఈరోజు రేపు నిమజ్జనం బయలుదేరుతున్న వినాయకుడు కూడా అందరికీ ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడాలి. vemulawada నియోజకవర్గ అభివృద్ధికి ఇక్కడ మేం చేసేటువంటి కార్యక్రమాలు, తెలంగాణ అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అధికార యంత్రాంగం చేసే ఏ అభివృద్ధి పైనకైనా ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా, ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడు తండ్రి అని విఘ్నేశ్వరి సందర్భంగా నిమజ్జన సందర్భంగా ప్రార్థిస్తూ అందరికీ నిమజ్జనోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.